జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్. మహేష్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జగన్ జై జై జగన్, జై కాసు, జై జై కాసు.
ఏడాడు దొరికింది సార్ మళ్ళీ. ఫోటో సార్ వాయిస్ చెప్తారులే, వాయిస్ అయిపోయాక మొత్తం నిలబెట్టు. రాజా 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 వాయిస్ తీసుకున్నాక మొత్తం నిలబెట్టు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు ఈరోజు ఘనంగా రాష్ట్రం అంతా చేసుకుంటుంది. చరిత్ర సృష్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలకే పార్టీని పెట్టి మరి అనధి కాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి, పార్టీ పెట్టడం పార్టీ అధికారంలో రావటం కాదు, గెలిచిన తర్వాత శాశ్వతంగా ప్రజల మనసుల్లో చోటు సంపాదించుకునే పనులు ఈ రోజున సంక్షేమం కానీ, ఇటు అభివృద్ధి కానీ, శాశ్వత పథకాలు అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలు మారుస్తూ దూసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన ప్రాంతం పల్నాడు ప్రాంతం చూస్తే మరి తాగునీరు కొరకు లేదు, ఇటు మెడికల్ కాలేజు, హాస్పిటల్సు, స్కూళ్ళ అభివృద్ధి, హైవేలు, బైపాస్ రోడ్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో ఈరోజు ఒక్క గురజాల నియోజకవర్గంలో అనేక శాశ్వత పథకాల అభివృద్ధి జరుగుతుంది. నవరత్నాల ద్వారా మరొక పదిహేను వందల కోట్ల రూపాయలు సుమారు ఇప్పటికే మరి ప్రజల ఒక్క అకౌంట్లోకి పట్టడం జరిగింది. ఇలాగా మొత్తం కలుపుకుంటే సుమారు మూడు వేల ఐదు వందల కోట్లతో ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటూ పోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అనేక పుట్టినరోజులు చేసుకోవాలి. వచ్చే సంవత్సరం మళ్ళీ ముఖ్యమంత్రిగా మరి విజయ నేను చెప్పిన
జై జగన్, జై కాసు, జై కాసు.
జవాన్ చనిపోయారు.
చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.